చూడండి, ఇప్పుడు మన విజయవాడలో డెబ్బై రెండు అడుగుల వినాయకుని పెట్టిర్రు. అక్కడికి వెళ్తున్నా. రైల్వే స్టేషన్ కాంచి స్టార్ట్ చేసిన రైడు. ఏలూరు లాకులు మీకు చూపిస్తా ఏ విధంగా వెళ్ళాలనో. ఇది బిఆర్టీఎస్ రోడ్ అండి. ఇది ఇదేమో సింగ్నగర్ సింగ్నగర్ వెళ్ళే రూట్. ఇది మామిడికాయ పాకలు, కేదరాశ్వరరావుపేట పండ్ల మార్కెట్. ఇది పండ్ల మార్కెట్. ఇది కేదరాశ్వరరావుపేట పండ్ల మార్కెట్, మామిడికాయ పాకలు అంటారు. ఇది స్ట్రైట్ చిట్టినగర్ వెళ్తుంది ఈ రూటు. కరకట్ట ఎర్రకట్ట అంటారు. చిట్టినగర్ సొరంగం కాడికి వెళ్తుంది ఈ రూటు. ఎర్రకట్ట ఎక్కుతున్నాం ఆర్ఆర్పేట దగ్గర. ఈ ఎర్రకట్ట అనేది చాలా ఇరకటంగా ఉంటది. విజయవాడ ప్రజలు కూడా ఈ వీడియో చూస్తే ఎక్కువ ఓవర్టేక్ చేయకూడదు ఎర్రకట్ట మీద. హాఫ్ కిలోమీటర్ ఉంటది ఇది, చాలా ఇరకటంగా ఉంటది చాలా. ఎవరు కూడా ఎక్కువ ఓవర్టేక్ చేయకూడదు. సొరంగం సెంటర్, చిట్టినగర్ సెంటర్ అంటారు దీన్ని. సొరంగం ఇక్కడ.
ఇక్కడ ఈ సొరంగం పక్కన నిరాశ్రయుల షెల్టర్ ఉంది. అంటే పట్టణ బయట పట్టణాల నుంచి వచ్చి పనులు చేసుకుంటారుగా, వాళ్ళకు ఆశ్రమం ఇస్తారు, దాన్ని వినియోగించుకోగలరు. ఇది సితారా సితారా సెంటర్. ఇది దగ్గరకు వచ్చేసినాం మనం. సితారా సెంటర్ పక్కన గ్రౌండ్ లో ఉంది వినాయకుడు, డెబ్బై రెండు అడుగుల వినాయకుడు. ఇక్కడ
నేను చచ్చిపోవాలి.
ఎందుకు బంగారు చనిపోవాలనుకుంటున్నావు?
నాకు పుట్టుకతోనే కాళ్ళు చేతులు అవిటివైపోయాయి. పిల్లలందరూ ఆడుకుంటుంటే నన్ను చూసి నాకే ఏడుపు వస్తుంది. రాత్రి కలలో ఓ స్వామి కనపడి నువ్వు కనకదుర్గమ్మకి
సితారా సెంటర్ పక్కనండి. విజయవాడ ప్రజలందరూ సందర్శించండి. డెబ్బై రెండు అడుగుల అడుగుల హైట్ ఉన్నది.
నీ కాళ్ళు చేతులు వస్తాయని చెప్పాడు.
మన హైదరాబాద్లో అయితే ఖైరతాబాద్ విగ్రహం ఎట్లుందో అదే విధంగా మన మన విజయవాడలో కూడా పెట్టిర్రు.
కలలో స్వామి నా కుంటితనాన్ని
విద్యాధరపురం సితారా సెంటరు. ర్యాపిడో బుక్ చేసుకునే వాళ్ళు కూడా సితారా సెంటర్ అని బుక్ చేసుకోండి.
వచ్చే జన్మలోనైనా ఈ అవిటితనం రాదని నీ పాదాల దగ్గర ప్రాణాలు వదిలేద్దామని వచ్చాను.
నన్ను నమ్ముకున్న నా వాళ్ళని నేను చావనివ్వను.
కాళ్ళు చేతులు లేని ఈ బతుకు బతకాలని లేదు.
నీ అవిటితనం పోతుందిలే.
ఎలా పోతుంది? రెండు చేతులు లేని దాన్ని ఈ జన్మలో నా చేతులతో నీ పసుపు కుంకుమలతో అభిషేకం ఎలా చేయగలను?
రెండు చేతులు కాదు, నా ఎనిమిది చేతులు నీకు ఇస్తాను.
జూమ్ చేసి చూ చూపిస్తున్నా మీకు వినాయకుడిని చూడండి. పూర్తి మట్టి వినాయకుడు అంట. విజయవాడ నగర ప్రజలందరూ సందర్శించండి. విజయవాడ కృష్ణా జిల్లా ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు కూడా సందర్శించండి. చాలా బాగున్నది. మేనేజ్మెంట్ కూడా మంచి వసతి కల్పించారు ఇక్కడ.
మీకు వే కూడా చూపించా మీకు. ఇగో విద్యాధరపురం బస్ డిపో ఇది, ఇది ఫేమస్. ఇది విజయవాడ సిటీలో విద్యాధరపురం బస్ డిపో ఇది పక్కన ఉన్నది. సితారా సెంటరు, సితారా సెంటర్ పక్కనే వంద మీటర్ల దూరం సొరంగం పక్కనే ఇది. ఆ సొరంగం దగ్గర కూడా నిరాశ్రయులకి షెల్టర్ ఇస్తుర్రు గవర్నమెంట్ వాళ్ళు, షెల్టర్ కల్పించారు. అదేవిధంగా రైల్వే స్టేషన్ దగ్గర నిరాశ్రయులకు షెల్టర్ ఇస్తుర్రు. అట్లా అక్కడ రెండు చోట్ల ఉన్నది. హోమ్లెస్ హోమ్లెస్ పీపుల్కి బయట పట్టణాల నుంచి నగరాల నుంచి వచ్చి పని చేసుకుంటారు కదా, క్యాటరింగ్లు, తాపి పని, పెయింటింగ్ పని చేసుకునేటోళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి షెల్టర్ ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు. దాన్ని కూడా ఉపయోగించుకోండి. ఎవరు కూడా ఫుట్పాత్ల మీద పండుకోకుండా ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు చూపిస్తే అక్కడ షెల్టర్ ఇస్తారు. ఫోటో ఫోటో దీపు.
ఫోటో దీనా.
మా ఛానల్ కూడా ప్రతి ఒక్కరూ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఇంకా మరెన్నో మరెన్నో విషయాలు, మరెన్నో మీకు పర్యాటక పర్యాటక స్థలాలు కూడా చూపిస్తాం మా ఛానల్లో. సమాజానికి ఉపయోగపడే వీడియోలు కూడా చేస్తాం.